ఓం మహాగణపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినే అవసరమే లేదో అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము 59వ భాగానికి స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. గత అధ్యాయంలో ఆఖరున శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి చెప్తూ ఏ కార్యక్రమమైనా ఏ విషయమైనా ఏది చేయాలన్నా ప్రమాణము శాస్త్రములు వేదములు. శాస్త్ర విరుద్ధంగా ఏదైనా చేసినట్లయితే, మరి మరొకసారి చెప్తున్నాను, శాస్త్ర విరుద్ధంగా కనుక ఏదైనా కనుక చేసినట్లయితే దాని నుండి పూర్తిగా ఫలము లభించదు అని వేదములే అన్నిటికీ ప్రమాణము చెప్పడం జరిగింది. ఇక్కడే అర్జునుడికి ఒక పెద్ద డౌట్ వచ్చిందండి. ఆ డౌట్నే అడుగుతూ ఈ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని మనం ప్రారంభిద్దామండి. ఏ శాస్త్ర విధి ముష్ట్యుస్య యజంతే శ్రద్ధయాన్వితా తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమహోరజస్తమః. అర్జున ఉవాచ. అర్జునుడు అడుగుతున్నాడండి, కృష్ణ, లోకంలో చాలామంది యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. చాలామంది శాస్త్రపరంగా శాస్త్రం చెప్పిన విధంగా కూడా చేస్తూ ఉంటారు. కానీ కొంతమందికి శాస్త్రాల యొక్క జ్ఞానం ఉండదు. వారికి చదువుకునే అవకాశం రాకపోవచ్చు, తెలుసుకునే అవకాశం రాకపోవచ్చు, భాష రాకపోవచ్చు. అంచేత వారు తమకు తోచిన విధంగానో పురోహితులు చెప్పినట్టుగానో కానీ శ్రద్ధ భక్తితోనే చేస్తూ ఉంటారు. మరి అటువంటి వారు చేసిన ఆ వ్రతాలు, ఆ పూజలు, ఆ హోమాలు నిష్ఫలమా? అవి ఏమన్నా ఫలితాలు ఇస్తాయా లేదా? నాకు కాస్త వివరంగా చెప్తావా? ఇదండి అడిగాడండి. త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. శ్రీ భగవాను వాచ. శ్రద్ధ అనే పదాన్ని గురించి మనం చాలాసార్లు విన్నామండి. ఇప్పుడు దాని మీదే ఫోకస్ పెట్టి కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు. అర్జున, ఈ శ్రద్ధ అనేటువంటిది స్వభావ సిద్ధంగానే పుట్టుకతోనే వస్తుంది. ఈ శ్రద్ధ సాత్వికమా, రాజసమా, తామసమా అనేటువంటిది వారి యొక్క పూర్వజన్మ వాసనను బట్టి పరిణామం చెందుతుంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిందంటే ఎవరికైనా సరే స్వభావ సిద్ధంగా శ్రద్ధ అనేటువంటిది పుట్టుకతోనే వస్తుందని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. అయితే పుట్టుకతో అందరూ కూడా జ్ఞానులు కారు, అందరూ అజ్ఞానులుగానే పుడతారు. వారి యొక్క పూర్వజన్మ వాసనను బట్టి వారిలో ఈ శ్రద్ధ అనేటువంటిది డెవలప్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే ఎటువంటి శ్రద్ధ వారిలో వస్తుందంటే స్వభావ సిద్ధంగా పూర్వజన్మ వాసనను బట్టి వారి యొక్క శ్రద్ధ సాత్వికమైనదా, రాజసికమైనదా, తామసికమైనదా అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. సంక్షిప్తంగా చెప్పుకోవాలంటే మానవుడు ఎటువంటి శ్రద్ధ కలవాడో వాడి పూర్వజన్మ సంస్కారం నిర్ణయిస్తుంది. దాని ప్రకారమే అతడు ప్రవర్తిస్తుంటాడు. మరింత ముందుకు వెళ్తే సత్వానురూప సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యశ్రద్ధ సః ఏవ సః. అర్జున, ఈ శ్రద్ధ అనేటువంటిది ప్రతి జీవిలోనూ వారి యొక్క పూర్వజన్మ సంస్కారములను బట్టి, వారి యొక్క అంతఃకరణను బట్టి ఉంటుంది. అటువంటి వాళ్ళు ఉన్నటువంటి శ్రద్ధయే వాడి స్వరూపము. ఆ స్వరూపమునకు అనుగుణంగానే, అంటే ఆ అంతఃకరణకు అనుగుణంగానే వారి యొక్క ప్రవర్తన కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఎవరిలో అయినా సరే వారి అంతఃకరణను బట్టి వారి యొక్క శ్రద్ధ ఉంటుంది. అంతఃకరణ అంటే ప్రతి మనిషిలోని కూడా మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము, ఈ నాలుగింటిని కలిపి అంతఃకరణం అంటామండి. ఈ అంతఃకరణాన్ని బట్టి అతని యొక్క శ్రద్ధ ఆధారపడి ఉంటుంది. ఆ శ్రద్ధ మనం ఇందాక చెప్పుకున్నాం. ఆ శ్రద్ధ సాత్వికమైన శ్రద్ధ, అది రాజసికమైన శ్రద్ధ, లేక అది తామసికమైన శ్రద్ధ అనేటువంటిది నిర్ణయింపబడుతుంది. దీనికి బేస్ ఏంటంటే వారి అంతఃకరణ. ఆ అంతఃకరణ వారి పూర్వజన్మ సంస్కారాలను బట్టి, ఆ పూర్వజన్మ వాసనలను బట్టి ఆధారపడి ఉంటుంది. మనకేమర్థండి, ఎవరు పూర్వజన్మ నుండి ఏ విధమైన సంస్కారాన్ని తెచ్చుకుంటాడో వాడి జీవితాంతం కూడా అదే సంస్కారంతో, అదే శ్రద్ధతో, అదే భావజాలంలో వాడు బ్రతుకుతూ ఉంటాడు. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసా ప్రేతాన్ భూతగణాశ్చాన్యే యజంతే తామసా జనా. ఈ శ్లోకం ద్వారా కృష్ణ పరమాత్ముడు చెప్తాడండి, సాత్వికమైన శ్రద్ధ గలవారు సాత్వికమైన దేవతామూర్తులనే పూజిస్తారు. రాజసిక శ్రద్ధ గలవారు యక్షులను, రాక్షసులను, అంటే భయంకరమైన దేవతామూర్తుల ఫోటోలను వాటిని పూజిస్తారు. ఇక తామసిక శ్రద్ధ గలవారు భూత ప్రేత పిశాచాలని పూజిస్తుంటారు. ఇన్ఫ్యాక్ట్ ఈ శ్రద్ధ అనేటువంటిది బయటికి ఏం కనబడదండి, it is invisible. అది ఎలా తెలుసుకోవాలంటే ఒక మనిషి యొక్క నడవడిని బట్టి, వారి ప్రవర్తన బట్టి, వారి వ్యావహారిక విషయాలను బట్టి, వారు చదివే పుస్తకాలను బట్టి, వారు పూజించే దేవతామూర్తులను బట్టి మనం తెలుసుకోవచ్చు అని చెప్పి కృష్ణ పరమాత్ముడు చెప్పినట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇక్కడ కృష్ణ పరమాత్ముడు కూడా వారి నడవడి, వారు చేసే పూజలు, వారు చదివే పుస్తకాలు వీటిని బట్టి మనం తెలుసుకోవచ్చు అని చెప్పాను. మన పెద్దవారు కూడా అందుకే దేవతామూర్తులను మూడు రకాలుగా కేటగరైజేషన్ చేయడం జరిగిందండి. ప్రప్రథమంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. బ్రహ్మదేవుడికి జనరల్గా మనం ఎక్కడ మనకి గుళ్ళు ఏమనుకోండి, విష్ణుమూర్తి, శివుడు, రాముడు, కృష్ణుడు, అలాగే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి, ఈ విధంగా ఈ దేవతామూర్తులు ఎవరైతే పూజిస్తుంటారో వారు కూడా ఆ విధంగానే వారిని కరుణించి వారి జీవితంలో సద్గతి, ఉన్నతి కలిగేటట్టుగా వారిని ఆశీర్వదించడం జరుగుతుందండి. మన శాస్త్రాల ప్రకారం కూడా మనందరం కూడా సాత్విక తత్వ ప్రధాన దేవతామూర్తుల్ని మనం పూజించాలి. చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సత్వగుణము ప్రధానంగా గలవారు చేసే పూజలు, వ్రతాలు, హోమాలు ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థము, లోకహితం కోసం జరుగుతూ ఉంటాయి. వారు అందుకే చేస్తూ ఉంటారు. స్వార్థం పాలు వీరిలో తక్కువగా ఉంటుంది. అందుచేత వీరు సాత్వికమైన దేవతామూర్తులను లోక కళ్యాణం కొరకు పూజిస్తూ ఉంటారండి. తర్వాత కేటగిరీ అయినటువంటి రాజస గుణాల ప్రధానమైన వారి విషయాల్లోకి వెళ్తే వారు ఏం చేస్తూ ఉంటారంటే యక్షులు, రాక్షసులు ఇటువంటి వారిని వీరు పూజిస్తూ ఉంటారు. యక్షులు అంటే ఇప్పుడు సపోజ్ మన ఉదాహరణగా చెప్పుకోవాలంటే కుబేరుడు, ధనానికి అధిపతి. కుబేరుడు అఖండమైన సంపద కలిగిన వాడండి. వెంకటేశ్వర స్వామికి అప్పించడని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి కుబేరుణ్ణి ఎక్కువ ప్రేమిస్తారు, పూజిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి కూడా ధనాన్ని ఇస్తుందేమని ఆమెను పూజిస్తారు. వీరి యొక్క కోరికలందు దురాశ, అత్యాశ ఇవన్నీ ఉంటాయి. తమకే కావాలి, అంతా తమకే కావాలి అని స్వార్థం పెచ్చిమీరి వీరు తమ కోసమే ఆ దేవతలను పూజిస్తూ జరుగుతుంది. అంతేకాకుండా ఒకసారి భయంకరమైన వికృత రూపం గల గల భైరవి, చండి, కాళి ఇటువంటి దేవతామూర్తులు కూడా వీరు పూజిస్తూ ఉంటారండి. వీరి పూజ యొక్క మెయిన్ ఉద్దేశం తమ స్వార్థము, లోక కళ్యాణము కాదు, తమ హితము కోరి చేస్తూ ఉంటారు. ఇక మూడోవారు తామస గుణ ప్రధానులు. వీరు భూత ప్రేత పిశాచాలు వీటిని పూజిస్తూ ఉంటారండి. శ్మశానంలోకి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. లోకహితం ఏముండదు. తమకు వచ్చినా రాపోయినా కూడా ఎదుటివాడికి నష్టం కలగాలని, వారు నాశనం అవ్వాలని, ఎదుటివారి యొక్క ఉన్నతికి ఏ విధంగానూ దోహన పడని కార్యక్రమాలే వీరు చేస్తూ ఉంటారు. తామస గుణం ప్రధానంగా కలవారు ఎలా ఉంటాయని మనం చదువుతుంటాం, పేపర్లో అక్కడక్కడ వింటూ ఉంటాం కూడా. లంకి బిందెలు దొరుకుతాయంటే నరబలు ఇద్దామని, శవ పూజలు చేస్తే ఏదో పదవులు వస్తాయని, మన చేతబడులు లాంటివి చేస్తే ఇతరుల కీడు చేయొచ్చని, ఎప్పుడు ఇటువంటి భావనలతోటే వారు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయండి. అర్థమైందండి? సాత్విక గుణ ప్రధానం గలవారు ఎలాగా ప్రవర్తిస్తుంటారు, రాజస గుణం ప్రధానంగా గలవారు ఎలా ప్రవర్తిస్తుంటారు, ఎటువంటి పూజలు చేస్తుంటారు, తామస గుణ ప్రధానమైనటువంటి వారు ఏ విధమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. ఈ డిఫరెన్స్ మీకు బాగా అర్థమైంది ఉంటుందని అనుకుంటున్నాను. మనం సంక్షిప్తంగా కనుక చెప్పుకోవాలనుకుంటే సాత్విక సంబంధమైన దేవతా పూజలన్నీ కూడా శాస్త్ర ప్రమాణంగాను వేదాలలో చెప్పినట్టుగాను సక్రమంగా చక్కగా జరుగుతూ ఉంటాయి. ఇంకా రాజస ప్రధాన గుణం కలిగినటువంటి పూజలు, వ్రతాలు, హోమాలు ఇవన్నీ కూడా అంగు ఆర్భాటంగాను, తమ గొప్పను ప్రదర్శించుకోవడంగాను, శ్రద్ధ పూజపై ఏమాత్రం లేకుండాను ఉంటుంది. ఇక తామస గుణ ప్రధానమైన పూజలన్నీ కూడా శాస్త్ర ప్రమాణాలకి విరుద్ధంగా ఉంటాయి. అర్ధరాత్రులు పూజలు చేస్తుంటారు, క్షుద్ర దేవతా పూజలే చేస్తూ ఉంటారు. ఈ విధంగా కృష్ణ పరమాత్ముడు ఈ శ్రద్ధని మూడు విధాలుగా భక్తిని అన్నింటినీ కలిపి ఉపమానాలతో మనకు అద్భుతంగా తెలియజేయడం జరిగిందండి. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపోజనా దంభాహంకార సంయుక్తా కామరాగ బలాన్వితా కర్షయంత శరీరస్థం భూతగ్రామమ చేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. ఈ రెండు శ్లోకాలని కాస్త వివరంగా మనం చెప్పుకుంటే, అశాస్త్ర విహితం అంటే శాస్త్రాల్లో చెప్పాలన్న ఆచారాలు కానీ, విధులు, వ్యవహారాలు, పూజలు, తపస్సులు, హోమాలు ఇటువంటి ఏవి కూడా చేయరాదు. అంటే శాస్త్ర విరుద్ధంగా ఏ విధమైన వ్యవహారాలు చేయరాదు. శాస్త్ర సహితంగా, శాస్త్ర ప్రమాణంగా, శాస్త్రాల్లో చెప్పినట్టుగానే మనం ఈ విధులను, పూజలను, వ్యవహారాన్ని చేయాలి. అవి కానివన్నీ కూడా తామస గుణాల కిందకే వస్తాయి. అంచేత వీటిని విడిచిపెట్టాలి. తర్వాత తప్యంతే ఏ తపోజనాహ అంటే తపస్సు. ఏకాగ్ర చిత్తంతో భగవంతుని మనసును నిలిపి చేసేదే తపస్సు. అంటే భగవంతుని కోసం మనం తపస్సు చేస్తాం అనమాట. మనసు అంతా ఆయన మీద లగ్నం చేసి ఉంచుతాము, దాన్ని మనం తపస్సు అంటాం. అంతేకాని ఈ తపస్సు చేస్తున్నామండి శరీరాన్ని అంతా క్షీణింపజేయటం, ఘోరమైన ఉపవాసాలు చేయటం, శరీరాన్ని కృషింప చేయటం, ఇటువంటి పనులు చేయరాదు. ఇవన్నీ కూడా తామస గుణాల కింద వస్తాయి. కామరాగ బలాన్వితాహ. బలం అంటే ఒక శారీరక బలమే కాదండి, మనకి దైవ బలం కూడా ఉండాలి. దైవ బలం ఉన్నప్పుడే మనం జీవితంలో ఏదైనా చేయగలము, ఉన్నతిని పొందగలము, సరైన మార్గంలో వెళ్ళగలము. అంచేత దైవ బలం కూడా మనకు ఉండాలి. కోరికలు అంటే ఓన్లీ కామ కోరికలే కాదండి, ఎప్పుడు నాకు అది కావాలి ఇది కావాలని వీటి మీద కాదు, దైవ బలాన్ని కూడా పెంచుకోవడానికి మనం ప్రయత్నించాలి. కర్మ ఎంత శరీరస్థం భూత గ్రామం అంటే శరీరం మనం ఇద్దరు చెప్పండి, ఈ శరీరం పంచభూతాలతో తయారైనది. ఈ శరీరాన్ని మనం ఉపవాసాలు అవన్నీ చెప్పి ఈ శరీరాన్ని క్షీణింపచేయటం, బలహీనపరచడం అటువంటి పనులు మనం చేయకూడదు. ఆరోగ్యం కాపాడుకోవడానికి డాక్టర్కి చెప్పారనుకోండి, అటువంటిప్పుడు చేయొచ్చు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఎప్పుడెప్పుడు ఏదైనా చేయాలో, ప్రక్రియ ఎలా చేయాలో చెప్తారో అటువంటివి చేయొచ్చు. అంతేకాని ఏదో దురాశతో మరింత కాంక్షతో శరీరాన్ని శుష్కింప చేసేటువంటి ఉపవాసాలు అవి దీక్షలు ఇలాంటివి చేయరాదు. ఇవి శాస్త్ర విహితం. అంతేకాకుండా ఇవి తామస గుణాల్లోకి వస్తాయండి. తర్వాత మాం చేవాంతః శరీరస్థం అంటే ప్రతి జీవి శరీరంలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నామని చాలా అసలు చెప్పుకున్నాం, మీకు కూడా గుర్తుండే ఉంటుంది. పరమాత్మ మనలో ఉన్నాడు, అంగుళం దూరంలో ఉన్నాడు, ఆయన్ని మనం జీవాత్మ అంటాము. మరి శరీరానికి పరిమితమైన ఆహారం ఇవ్వకపోవటం వలన మరి ఆత్మారాముడికి కూడా క్షోభ పెట్టినట్లే కదా, దైవాన్ని కూడా మనం ఇబ్బంది పెట్టినట్టే లెక్క కదా. అంచేత శరీరాన్ని శుష్కింపజేసే ఏ విధమైన నిరాహార దీక్షలు అవి కూడా చేయరాదు. పరిమితమైన వాటికి మాత్రమే అనుమతి ఉంది అనమాట. శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదండి ఉపవాసాలు చేయమని, శరీరాన్ని శుష్కం చేసేయమని, దేవుడి మీద ఎల్వాలని ప్రేమ అలగేసేసి ఏమీ తినకుండా ఉండటం ఎన్ని శాస్త్ర విరుద్ధము కిందే లెక్క. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటండి, ఎవరు గొప్ప కోసం, డాంబికమైన విషయాల కోసం, మన హోదాలను ప్రదర్శించడం కోసం, మన గొప్పను ప్రదర్శించడం ఏ విధమైన పూజలు పురస్కారాలు చేయరాదు. ఉపవాసాలు, శరీరాన్ని శుష్కింపజేసేటువంటి ఏ విధమైన వ్యవహారాలు చేయరాదు. ఇవన్నీ తామస గుణాలలోకి వస్తాయని గుర్తించుకోగలరు. సమయాభావం వలన ఈరోజు ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాం. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.